హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ మెసేజెస్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు లేదా మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ అయితే ఉన్నాయి, 100% వర్క్ అవుతాయండి. ఎవరైనా కావాలని అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా chargeable. Thank you so much for your support. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఈరోజు రీడింగ్ ఏంటి, మెసేజెస్ ఏంటి ఏమన్నా చూద్దాం. సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుందో చూద్దాం. Under the deck Four of Wands. Recent past Knight of Wands, Three of Wands and the Hermit. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఆ virgo, ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. సో రీసెంట్ పాస్ట్లో చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారండి, like different cities, different countries, different states. ఖచ్చితంగా కొంచెం సెపరేషన్ అయితే ఉంది, అంటే ఆన్ అండ్ ఆఫ్ కనెక్షన్ అనమాట. ఈ రిలేషన్షిప్లో ఒక పర్సన్ ఇంకో పర్సన్ గోస్ట్ చేయడం, లేదా తనకి ఎప్పుడైతే కుదురుతుందో అప్పుడే ఆ పర్సన్తో మాట్లాడడం, ఇన్ అండ్ అవుట్ అనమాట ఈ రిలేషన్షిప్. సో రీసెంట్ పాస్ట్లో ఆన్ అండ్ ఆఫ్గా ఉంది రిలేషన్షిప్, ఒక క్లారిటీ అయితే లేదు. So Knight of Wands. So Knight of Wands energy అనేది అంత మంచి ఎనర్జీ కాదు రీసెంట్ పాస్ట్లో, ప్లేయర్ టైప్ ఎనర్జీ అనమాట. సో మీ రిలేషన్షిప్లో ఒక పర్సన్ మాత్రం ప్లేయర్, అంటే తను చెప్పే మాటలకి చేసే పనులకి సంబంధమే ఉండదన్నమాట. సో నువ్వంటే నాకు చాలా ఇష్టం అది ఇది అని అంటారు, బట్ యాక్షన్స్కి వచ్చేసరికి జీరో, యాక్షన్స్ సగం కూడా ఫుల్ఫిల్ అవ్వవు.
సో మీరు ఈ విషయాన్ని ఆల్రెడీ గ్రాప్స్ చేశారు రీసెంట్ పాస్ట్లో. గ్రాప్స్ చేసి ఆలోచించడం అయితే స్టార్ట్ చేశారు. హర్మెట్ ఎనర్జీ, డీప్ థింకింగ్లో అయితే పడ్డారు. ఓకే, నేను ఎంత సీరియస్గా ఉన్నాను, సో ఆ పర్సన్ అయితే అంత సీరియస్గా లేరు, నెక్స్ట్ నేను ఏం చేయాలి, ఇది వర్తబుల్లా, ఈ రిలేషన్ అన్నది నాకు వర్తబుల్లా, సో నేను పెట్టే ఎఫర్ట్స్కి తను పెట్టే ఎఫర్ట్స్కి మ్యాచ్ ఉందా లేదా, ఇవన్నీ ఆలోచన అయితే చేయడం మీరు స్టార్ట్ చేశారండి రీసెంట్ పాస్ట్లో. మీకు ఒక క్లారిటీ అయితే వచ్చింది. Present seven of swords, the world and queen of pentacles, same situation. Seven of swords ఏంటంటే స్నీకీ ఎనర్జీ, హానెస్ట్గా ఉండకపోవడం రిలేషన్షిప్లో, ఎప్పుడూ తన పార్ట్నర్ నుంచి ఏదో ఒకటి దాచిపెట్టడం తన పర్సన్ నుంచి. And queen of pentacles, but ఈ పర్సన్ మాత్రం చాలా హానెస్ట్, రిలేషన్షిప్ గురించి ఏదైనా చేయడానికి సిద్ధపడతారు. లైక్ ఏంటంటే క్వీన్ ఆఫ్ ఫీల్స్ ఏంటంటే ఆ పర్సన్కి ఏ అవసరం ఉన్నా, ఫైనాన్షియల్గా అవసరం ఉన్నా, ఎమోషనల్ నీడ్ ఉన్నా, ఏది ఉన్నా సరే ఈ పర్సన్ ముందుంటారనమాట, especially financial help. So the world ఏంటంటే మీరు చాలా హెల్ప్ చేయడం మీ పర్సన్కి, ఎనీ టైం మీరు అవైలబుల్గా ఉండడం, తను దాన్ని గ్రాంటెడ్గా తీసుకోవడం, మేము మీకు అదే రెస్పెక్ట్ మీకు తిరిగి ఇవ్వకపోవడం, ఇప్పుడు అదే కనిపిస్తుంది. ఆ సైకిలే రిపీట్ అవుతుంది మీ ఇద్దరి మధ్య. The world card same cycle అనేది రిపీట్ అవుతుంది. ఇలా రిపీట్ అవ్వడం వల్ల ఇక్కడ స్టెబిలిటీ అన్నది ఉండట్లేదు, హానెస్టీ అన్నది ఉండట్లేదు. సో మెయిన్ ఉండాల్సింది స్టెబిలిటీ. Are మీరు ఇక్కడ రిలేషన్షిప్లో ఉన్నట్టయితే దీన్ని మ్యారేజ్ వరకు అయితే తీసుకెళ్ళట్లేదు. సో మ్యారేజ్ వరకు తీసుకువెళ్ళాలి అని అంటే కనుక ఫస్ట్ మీ పర్సన్ హానెస్ట్గా ఉండాలి. ఇక్కడ తను అయితే హానెస్ట్ కాదు. సో ఇక్కడ మ్యారేజ్ గురించి ఇష్యూ నడుస్తుంది రైట్ నో నేను అనుకోవడం, ఆర్ స్టెబిలిటీ గురించి. సో చూద్దాం మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటి. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి. జడ్జ్మెంట్. యా, మీ పర్సన్ అయితే ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారండి. ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, న్యూ బిగినింగ్ కోసం అయితే ఆలోచిస్తున్నారు. తను చేసిన మిస్టేక్ అయితే తనకి రియలైజ్ అవుతుంది, ఎందుకంటే five of swords energy, intentions card. So మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకున్నంతసేపు బాగానే ఉంది. బట్ ఎప్పుడైతే మీరు ఆలోచించడం మొదలుపెట్టారో, ఇది కరెక్టా కాదా, ఈ పర్సన్ నాకు కరెక్టా కాదా, సో ఈ రిలేషన్షిప్ మీకు కరెక్టా కాదా, ఇవన్నీ ఆలోచించడం మొదలుపెట్టినప్పుడు మీరు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయడం లేదా మీరు ఒక డీప్ థింకింగ్లో పడడం అయితే జరిగింది. సో ఇప్పుడు మీ పర్సన్ మీరిద్దరు చాలామంది సెపరేషన్లోనే ఉన్నారు ఇప్పుడు, లేదా ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్, లేదా in and out relationship. So ఇక్కడ మీ పర్సన్ అయితే మిమ్మల్ని మిస్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. At the same time 10 of wands ఏంటంటే మీ పర్సన్ ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు. అండ్ ఏస్ ఆఫ్ కప్స్ ఏంటంటే న్యూ బిగినింగ్స్, ఖచ్చితంగా మీరంటే ఇష్టం అనే ఒక ఫీలింగ్ అయితే తనకు కలిగింది. ఇంటెన్షన్స్ వచ్చేసి king of wheels and five of swords. So తనకు ఒక క్లారిటీ వచ్చింది, ఓకే నేను స్టెబిలిటీ ఇవ్వలేదు, నేను ఎఫర్ట్స్ పెట్టలేదు, అందుకే రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయింది, సో నేను చాలా పెద్ద మిస్టేక్ చేశాను అనే ఫీలింగ్ అయితే మీ పర్సన్ కలిగింది. అండ్ జడ్జ్మెంట్, సో తనైతే ఒక డెసిషన్ తీసుకున్నారు. ఏంటంటే తనకి ఇంకొక ఛాన్స్ ఇస్తే కనుక తను సీరియస్గా రిలేషన్షిప్ తీసుకుంటాను. ఎయిట్ ఆఫ్ వీల్స్ అంటే సీరియస్నెస్, ఇప్పుడు నేను హానెస్ట్గా ఉంటాను, సీరియస్గా ఉంటాను. And six of cups reconciliation. So మీ పర్సన్కి అయితే రీకన్సిలియేషన్ కావాలి. అండ్ ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే కమ్యూనికేషన్. సో మీ పర్సన్ రైట్ now communication గురించి థింక్ చేస్తున్నారు, బట్ చేస్తారా లేదా మీ కమ్యూనికేషన్ అన్నది మనం చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, వాటర్ సైన్. సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం మనం, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు. ఓ my God, మీరు ఎమోషనల్గా చాలా ఓవర్ బర్డెన్ అయితే మీరు ఫీల్ అవుతున్నారండి. ఎందుకంటే త్రీ ఆఫ్ సోర్స్, మీ పర్సన్ చేసిన చీటింగ్ అవ్వచ్చు, తను చేసిన బిహేవియర్ కావచ్చు, మీకు తీసుకోవడం చాలా కష్టంగా ఉంది, ఇంకా మీరు మర్చిపోలేకపోతున్నారు. Three of swords very very painful energy. So మీకు హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. And six of cups, yes మీకు రీకన్సిలియేషన్ అనే ఆలోచన ఉంది, కానీ మీరు ఇక్కడ డిటాచ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు, మీ హానెస్టీని, మీ మంచితనాన్ని తను గ్రాంటెడ్గా తీసుకున్నారు, యూజ్ చేసుకున్నారు అనే ఫీలింగ్లో అయితే మీరు ఉన్నారు. సో ఎయిట్ ఆఫ్ కప్స్ ఏంటంటే వాకౌట్ చేయడం, లేదా ఎమోషనల్గా ఇక్కడున్న మొత్తం కప్స్ని నాకొద్దు, ఈ రిలేషన్ నాకొద్దు అని మీరు వాకౌట్ చేయడం. అది ఏంటంటే కోపంతోనే కాదు, ఈగోతోనే కాదు, ఒక బాధతో అనమాట. సో మీరైతే ఇప్పుడు రైట్ now yes మీరు వాకౌట్ చేసేద్దాం అని అనుకుంటున్నా ఎక్కడో ఒక చోట రీకన్సిలియేషన్ అనే ఆలోచన కూడా మీకుంది. బట్ మీ అంతటి మీరు వెళ్ళి నాకు నువ్వు కావాలి అని అడగాలని మాత్రం అనుకోవడం లేదు. మీరు వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. Seven of Pentacles. So waiting. Okay, తను చేస్తే ఆలోచిద్దాం, బట్ రైట్ now నేనైతే స్ట్రాంగ్గా ఉండాలి, ఈ పెయిన్ నుంచి బయటికి రావాలి అని అనుకుంటున్నారు. అండ్ నైన్ ఆఫ్ సోర్డ్స్, మీరు చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారండి. అగైన్ ఈ కార్డు వచ్చినప్పుడు నేను చాలామంది చెప్తాను, మీరు మెంటల్గా కేర్ తీసుకోవాలి. ఎందుకంటే నైన్ ఆఫ్ సోర్డ్స్ అనేది చాలా టాక్సిక్ ఎనర్జీ. సో మీరు ఈ ఎనర్జీ నుంచి అయితే బయటికి రావాలి. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. Under the deck Wheel of Fortune. Yes, me person అయితే ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కోసం మీ దగ్గరికి వస్తారండి. తనైతే యాక్షన్ తీసుకుంటారు. Nine of Wheels, Knight of Cups and Ace of Pentacles. So definitely new beginning. But me person slow moving ఎనర్జీలో ఉన్నారు. రైట్ నో తనైతే మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీరిద్దరు ఒకరినొకరు చాలా మిస్ అవుతున్నారు. ఎస్పెషల్లీ మీ పర్సన్కి మీ వాల్యూ తెలిసి వస్తుంది. ఎందుకంటే Five of Pentacles with Wheel of Fortune. ఇదంతా తనంతట తాను చేసుకున్నది. సో ఇప్పుడు తను అనుభవిస్తున్నారు అనమాట. సో మీ పర్సన్ అయితే రైట్ now మిమ్మల్ని మిస్ అవుతున్నారు. వెరీ సూన్ మీకు కమ్యూనికేట్ చేస్తారు. ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ కోసం అయితే మాట్లాడతారు. సో రైట్ now మిమ్మల్ని స్పై చేస్తున్నారు ఆన్లైన్లో. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. సో మీరు ఎన్నాళ్ళు ఏదైతే పెయిన్లో ఉన్నారో ఇప్పుడు మీ పర్సన్ అది ఫేస్ చేస్తున్నారు అనమాట. నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి మీ రిలేషన్షిప్లో? Under the deck Six of Wands, Nine of Wands, Nine of Swords and Page of Wheels. So ఇక్కడ over thinking, ego issues, guarded up energy, little communication near future. Because me person కూడా చాలా స్లో మూవింగ్గా ఉన్నారు యాక్షన్ తీసుకోవడానికి. ఈ లోపు ఏం జరుగుతుంది అని అంటే ఖచ్చితంగా ఒకరినొకరు గార్డెడ్ అప్ చేసుకోవడం, అంటే ఎందుకంటే నో కమ్యూనికేషన్ ఉంటారు కాబట్టి over thinking and little little communication అయితే స్టార్ట్ అవుతుంది. ఎస్, మీరు ఇద్దరు సక్సెస్ కావాలి అనుకుంటున్నారు ఈ రిలేషన్షిప్లో. బట్ ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని.
యా, ప్యాషన్ ఉంది, బట్ వెయిటింగ్ గేమ్. ఖచ్చితంగా ఇష్టం అయితే ఉంది, బట్ ఇక్కడ వెయిటింగ్ గేమ్ అయితే ఉంది. అలాగే ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఇంకా క్రాస్ రోడ్స్లో ఉన్నారు. సో క్లారిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో యూనివర్స్ మెసేజెస్ ఏంటో చూద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ స్కోపియో అయి ఉండొచ్చు, వాటర్ సైన్ are capricorn అయి ఉండొచ్చు, earth sign or Aquarius air sign అయి ఉండొచ్చు. ఇక్కడ చాలామంది ఒక పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. ఇది మీకు ఒక ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ అండి. Death card and ten of swords. So ఒక ఎండింగ్ మీ జీవితంలో, కెరియర్లో కావచ్చు, రిలేషన్షిప్లో కావచ్చు, ఒక టైప్ ఆఫ్ ఎండింగ్ అయితే చూస్తారు. సో మీరు దీన్ని చూసి భయపడకండి. Every ending has a new beginning. ఖచ్చితంగా దీని తర్వాత న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది. బట్ ఈ సిచ్యువేషన్ అనేది కొంతమందికి చాలా చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. సో దీని నుంచి బయటపడడానికి మీరు ఇక్కడ రాంగ్ స్టెప్ అయితే తీసుకునే అవకాశం ఉంది. లైక్ బ్యాడ్ హ్యాబిట్స్కి ఎడిక్ట్ అయిపోయే అవకాశం ఉంది, the devil card. So మీరు అలా ఎడిక్ట్ అవ్వకుండా ఉండాలని యూనివర్స్ చెప్తుంది ఇక్కడ. సో మీకు ఏదైనా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మంచి మార్గం నుంచి ఎలా బయటపడాలి, లైక్ స్పిరిచువల్ వేలో. అలా కాకుండా దాన్ని మర్చిపోవడానికి వేరే వేరే బ్యాడ్ హ్యాబిట్స్కి ఎడిక్ట్ అవ్వద్దు, అదే చెప్తుంది. So ten of swords and death also represents new beginning. So మీకు ఒక కొత్త ఆపర్చునిటీ రాబోతున్నా మీ career wise and relationship wise కూడా. ఈ రిలేషన్షిప్లో న్యూ బిగినింగ్ వస్తుంది. అట్ the same time మీకు న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి ఎంటర్ అవుతారు. సో హీలింగ్ చాలా చాలా important. Star with four of swords. So meditation చేయండి, యోగా చేయండి, కొన్ని రోజులు మొత్తం కమ్యూనికేషన్ అంతా ఆఫ్ చేసి మీ మీద మీరు ఫోకస్ చేయండి, మీరు హీల్ అవ్వండి. ఓకే, సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా chargeable. Thank you so much. Please do share, like and subscribe. Thank you.